ఏదంటే అది పూయబాకు, శ్రీదేవి అయితే పుయ్యి.
మమ్మీ ఏ ప్రోడక్ట్స్ నమ్మదండి, శ్రీదేవి హెర్బల్ వాళ్ళ హెయిర్ ప్రోడక్ట్సే నమ్మిద్ది. ఎందుకంటే మా ఎదురు ఆంటీకి వేరే ప్రోడక్ట్స్ యూజ్ చేసి ఫేస్ అంతా స్వెల్లింగ్ లాగా వచ్చేసింది, వాపు వచ్చేసింది. అది చూసి మా మమ్మీకి భయము, వేరే ప్రోడక్ట్స్ ఏమీ మార్చొద్దు, అదైతేనే పుయ్యి అని చెప్తుంది నాతో. అయితే ప్యూర్ ఆర్గానిక్ హెన్నా అండి, rich dark brown colour without కెమికల్స్తో వస్తుంది మనకి. దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం ముందు రోజు నైటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని వాటర్ పోసి నానబెట్టుకుని 10 మినిట్స్ దాన్ని గుజ్జు తీసుకొని, చిక్కని గుజ్జు తీసుకొని దాంట్లో హెన్నా పౌడర్ మనకి ఎంత పడుతుందో అంత, నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ తీసుకున్నానండి మా మమ్మీ హెయిర్కి. హెన్నాని బాగా మిక్స్ చేసుకొని మనం ఓవర్ నైట్ దాన్ని ఊరపెట్టాలన్నమాట. అది బాగా ఊరిన తర్వాత మార్నింగ్ మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. మా మమ్మీ అయితే బాగా ఎంజాయ్ చేస్తూ పెట్టించుకుంటారనమాట. ఈ హెన్నా బాగా చల్లగా ఉందమ్మా, ఒంట్లో వేడి కూడా తగ్గినట్టు అనిపించింది నాకు ఇది పెట్టుకుంటే అంటుంది. ఇలా స్కాల్ప్ అంతా అయ్యేటట్టుగా పూసుకొని 2 అవర్స్ ఉంచి వాష్ చేసుకోవాలి. నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి, ఎలాంటి షాంపూ యూస్ చేయకుండా. ఇలా అప్లై చేసుకున్నాక 2 అవర్స్ తర్వాత వాష్ చేసి చూద్దాం. నిజం చెప్పాలంటే మా మమ్మీ 1 అవరే ఉంచుకుంది, బయటకు వెళ్ళే పని ఉందని. అయినా కానీ గ్రే కలర్లో వచ్చేసింది హెయిర్ అంతా. ఇప్పుడు మనము ఈ గ్రే కలర్ ఉన్న హెయిర్ని బ్లాక్గా మార్చడానికి ఇండిగో లీవ్స్తో తయారు చేసిన ఇండిగో పౌడర్ని మిక్స్ చేసి అప్లై చేసుకుందాము. ఇంకా 2 అవర్స్ ఉంచుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇండిగో పౌడర్ని కలుపుకుందాము. ఇండిగో పౌడర్ కూడా సేమ్ హెన్నా పౌడర్ లాగానే చింతపండు పలుపు తీసుకొని గుజ్జు వాటర్ వేసుకొని కొంచెం దాంట్లో 2 స్పూన్స్ ఇండిగో పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరలా హెన్నా పౌడర్ లాగానే అప్లై చేసుకోవాలి. స్కాల్ప్ అంతా హెయిర్ అంతా అప్లై చేసుకుంటే మనకి న్యాచురల్ బ్లాక్ కలర్ వస్తుందన్నమాట. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇండిగో పౌడర్ని మాత్రము ఊరబెట్టాల్సిన పని లేదు. ఇన్స్టెంట్గా మిక్స్ చేసేసుకొని అప్పటికప్పుడు ఇండిగో పౌడర్ని పెట్టేసుకోవాలి. అప్లై చేసుకొని 2 అవర్స్ ఉంచి నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మా మమ్మీ హెయిర్ న్యాచురల్ బ్లాక్ కలర్లో చక్కగా వచ్చింది.
శ్రీదేవి గోరింటాకే పెట్టుకుంటాను, ఏది నమ్మను.
పూర్తిగా సేఫ్ అండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి.